నెల్లూరు నగరంలోని బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న బార్ అండ్ రెస్టారెంట్లు, వైన్ షాపుల యాజమాన్యాలకు పోలీసులు గట్టి హెచ్చరికలు జారీ చేశారు. ఇటీవల కాలంలో కొన్ని చోట్ల ఉదయం నిర్ణీత సమయం కంటే ముందే మద్యం విక్రయాలు జరపడం, అలాగే రాత్రి వేళల్లో అనుమతించిన సమయం దాటిన తర్వాత కూడా షాపులు తెరిచి ఉంచడం వంటి ఘటనలు పోలీసుల దృష్టికి రావడంతో అధికారులు సీరియస్ అయ్యారు. దీనిపై బాలాజీనగర్ సీఐ మాట్లాడుతూ, జిల్లా ఎస్పీ మరియు టౌన్ ఏఎస్పీ ఆదేశాల మేరకు ఇకపై నిబంధనలు అతిక్రమించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఇప్పటికే హర్నాథపురం జంక్షన్లోని పీకాక్ బార్పై నిబంధనల ఉల్లంఘన కింద కేసు నమోదు చేసినట్లు వెల్లడించారు. ఎవరైనా నిర్ణీత సమయం కాకుండా అనధికారికంగా మద్యం అమ్మకాలు జరిపితే కేసులు నమోదు చేయడమే కాకుండా సదరు షాపుల లైసెన్సులు రద్దు చేయాలని ఎక్సైజ్ శాఖకు లేఖ రాస్తామని పోలీసులు హెచ్చరించారు. మద్యం వ్యాపారులు ప్రభుత్వ నిబంధనలను తూచా తప్పకుండా పాటించాలని, లేని పక్షంలో లైసెన్సులను కోల్పోయే ప్రమాదం ఉంటుందని పోలీసులు ఈ సందర్భంగా గుర్తు చేశారు.
నెల్లూరు నగరంలో బాలాజీ నగర్ పరిధిలో ఉన్నటువంటి బార్ అండ్ రెస్టారెంట్లు, అదేవిధంగా వైన్ షాప్స్ ఓనర్లందరికీ కూడా ఒక విజ్ఞప్తి. ఇటీవల కాలంలో ఎర్లీ మార్నింగ్ టైమింగ్స్ కన్నా ముందే సేల్స్ చేయటం, అదేవిధంగా లేట్ నైటు క్లోజ్ చేయకపోవటం, ఇంకా సైడ్ వేరే అనాథరైజ్డ్ సేల్స్ అమ్మించడం అనేది మా దృష్టికి వచ్చింది. వీటి మీద మా జిల్లా ఎస్పీ మేడం గారు, అదేవిధంగా టౌన్ ఏఎస్పి శ్రీ దీక్ష ఐపీఎస్ మేడం గారు, వీళ్ళు కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా లైసెన్స్ వైలేట్ చేసేసి ఎర్లీగా మద్యం అమ్మకాలు చేసిన, అదేవిధంగా లేట్ నైట్ టైమింగ్స్ దాటిన తర్వాత అమ్మకాలు చేసిన, అనాథరైజ్డ్ సేల్స్ చేసిన వాళ్ళ మీద ఖచ్చితంగా కేసులు రిజిస్టర్ చేస్తాం. ఈరోజు కూడా ఈ హర్నాథపురం జంక్షన్లో పికాక్ బార్ మీద కూడా ఈ కేసు నమోదు చేయడం జరిగింది. ఇదే విధంగా మిగతా కూడా ఎక్కడైనా ఈ వైలేషన్స్ ఉంటే మాత్రం దీనికి సంబంధించి లైసెన్స్ రద్దు చేసేదానికి ఎక్సైజ్ డిపార్ట్మెంట్, ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి కూడా లెటర్ పెడుతున్నాం. భవిష్యత్తులో ఇక నుంచి ఎవరైనా కానీ ఈ టైమింగ్స్ వైలేషన్స్ వచ్చినా, అనాథరైజ్డ్ సేల్స్ అమ్మినా మాత్రం వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. వాళ్ళ షాప్స్ లైసెన్స్ కూడా క్లోజ్ చేయించడానికి మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి కూడా లెటర్లు పెడుతున్నాం.